Hi all, welcome to PRAjASMEDIA. ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ అవుతున్న అంశం ఏంటంటే వైఎస్ రాజారెడ్డి ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కర్నూలులో జరిగిన ఉల్లిపాయ రైతులను పరామర్శించడానికి తల్లి షర్మిలతో పాటు ఆయన కూడా వెళ్ళారు, పరామర్శించారు, వచ్చారు. ఆ తర్వాత ఆ మా అమ్మ అమ్మమ్మ గారి దగ్గరికి వెళ్ళేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు విజయమ్మ గారి దగ్గర. ఆ తర్వాత ఆ దానికి సంబంధించిన వీడియోస్ అన్ని బయటకు వచ్చిన తర్వాత రాజారెడ్డి రాజకీయాల్లోకి రాబోతున్నారు అని అంటూ ఒక్కసారిగా సంచలనం రేగింది. ఆ ఒక్క రోజు మేబీ కూల్గా ఉందేమో, ఆ తర్వాత నుంచి వైఎస్ ఏంటి, వైఎస్ ఎందుకు అనేది హాట్ టాపిక్ గా మారిపోయింది. అంటే రాజారెడ్డి పేరుకు ముందు వైఎస్ ఉండడాన్ని ప్రతి ఒక్కరూ, అంటే వైసీపీకి చెందిన నేతలంతా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అసలు వాళ్ళ ఇంటి పేరు అది కాదు కదా, వైఎస్ కాదు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు వైఎస్ పెట్టుకుంటున్నాడు? ఎవరికైనా సరే ఆ తల్లి తండ్రి ఇంటి పేరు వస్తుంది కానీ తల్లి ఇంటి పేరు రాదు. ఇప్పుడు కూతురు సరే ఆమె క్యారీ చేయొచ్చు, తన ఇష్టం. ఎందుకంటే ఏదైనా ఉద్యోగంలో ఉన్నప్పుడు ఆ తల్లి ఏదైనా ఉద్యోగం చేస్తుంది ఒక అమ్మాయి అని అంటే, ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత కూడా చాలా సర్టిఫికెట్స్ అవన్నిట్లో మార్చాల్సి వస్తుంది కాబట్టి సో అదే పేరుతో కంటిన్యూ అవుతూ ఉంటారు. అది సర్వసాధారణం, డాక్టర్స్ అయినా లేకపోతే వేరే ఏ ఉద్యోగంలో ఉన్న వాళ్ళైనా, ప్లస్ పొలి పొలిటీషియన్స్ కూడా కొందరు తండ్రి ఇంటి పేరునే క్యారీ చేస్తూ ఉంటారు లేడీస్. కవి ఇప్పుడు కవిత ఉన్నారు, కల్వకుంట్ల కవిత, షర్మిల ఉన్నారు, వైఎస్ షర్మిల. కానీ తల్లి ఇంటి పేరు కొడుకులకి రాదు కదా, మరి ఎందుకు ఆయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయిపోయారు అని చెప్పేసి వైసీపీ ప్రశ్నిస్తుంది. ఇక్కడ ప్రశ్నించడానికి, వైసీపీ ప్రశ్నించడానికి ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన, ఫస్ట్ టర్మ్ రాజ పొలిటీషియన్ వైఎస్ కుటుంబం నుంచి. ఆ రాజారెడ్డి నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత షర్మిల, షర్మిల కుమారుడిగా తిన్ను రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం చేస్తున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నాలుగో తరం నేత వైఎస్ రాజారెడ్డి. వైఎస్ అనొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మరి ఆయన క్యారీ చేస్తున్నారు కాబట్టి అనాల్సిందే. సో ఇప్పుడు హాట్ టాపిక్ అయితే ఇది, వైఎస్ ఎందుకు, వైఎస్ కాదు కదా ఆయన ఇంటి పేరు, అనిల్ గారి ఇంటి పేరు క్యారీ చేయాలి కదా అని చెప్పేసి వైసీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ రాజారెడ్డి మనవడిగా ఇతను వైఎస్ రాజారెడ్డి అంటే పెద్ద ఆయన మీదకి అందరికి అందరి ధ్యాస వెళ్తుంది కదా. మెయిన్ గా వైసీపీ నేతలంతా అది ఆలోచిస్తున్నారు, ఎక్కడ పెద్ద ఆయన పేరు పెట్టుకుని క్యారీ చేస్తున్నారు కాబట్టి వైఎస్ రాజారెడ్డి అని ఆయన ఎఫెక్ట్ ఈయన మీద ఉంటదేమో అని చెప్పేసి వైసీపీ నేతల బాధ. అందుకే వైఎస్ ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నారు, వైఎస్ ఉండడానికి వీల్లేదు అని అంటూ రచ్చ చేస్తున్నారు. మరి షర్మిల పట్టించుకుంటారా? నాకు తెలిసైతే ఆవిడ అస్సలు don't care. ఎందుకంటే మెయిన్గా జగన్మోహన్ రెడ్డి తరపు ఎవ్వరు ఏం చేసినా కానీ ఆవిడైతే don't care అనేస్తారు, అందులో సందేహమే లేదు. ఇప్పటికే తన్ని చాలా జగన్మోహన్ రెడ్డి అన్న ఎంతో తన్ని ఎలక్షన్స్ టైంలో కానీ ఇతర టైంలో కానీ తను చాలా యూజ్ చేసుకుని వదిలేశారు అని చెప్పేసి షర్మిల భావన. తనకి కనీసం తనకి రావాల్సిన ఆస్తులు కూడా పంచలేదు అని చెప్పేసి ఆవిడ బాధపడుతుంది. ఇలాంటి టైంలో తన అన్న పార్టీకి చెందిన వాళ్ళంతా ఇట్లా రచ్చ చేస్తుంటే ఆమె కేర్ చేస్తారా? Don't care. అంతా అనిగైనా వైఎస్ రాజారెడ్డి అని చెప్పేసి వైరల్ చేయిస్తారు. అయితే వైఎస్ రాజారెడ్డి ఎఫెక్ట్ ఏమైనా వైఎస్ జగన్ మీద ఉంటుందా అంటే మేబీ ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే ఉండకపోవచ్చేమో, కానీ మరి ఉడుకు రక్తం కదా, దూకుడు మీద వెళ్తే వైఎస్ రాజారెడ్డి ఏమో మేబీ ఇన్ ఫ్యూచర్లో ఉంటే ఉండొచ్చు. మరి అది ఎలా ఉంటుంది, ఏంటి ఆ ఎఫెక్ట్ అని చెప్పేసి అంటే చూడాల్సింది. ఇంకా కొంచెం రాజశేఖర్ రాజారెడ్డి తీసుకునే స్టెప్స్, రాజారెడ్డి ఎంత దూకుడుగా వ్యవహరించబోతున్నాడు ఏంటి అవన్నీ చూసుకున్న తర్వాత కానీ మనం దాన్ని డిసైడ్ చేయలేము. ఇప్పటికైతే Y S Rajareddy political entry confirm. ఇప్పటికే వైసీపీకి రచ్చ లేపుతున్నారు. మరి ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుందో చూడాలి మరి.